కావలిపట్టణంలో నీటి సమస్య లేకుండా చేయాలని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదేశించారని కావలి మునిసిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ తెలిపారు. ట్రంక్ రోడ్డులో విస్తరణ పనులు జరుగుతున్న నేపథ్యంలో పైప్లైన్ దెబ్బతినిందని, దీంతో జాతీయ రహదారి పక్కనే ఉన్న బావి నుంచి నీటిని సరఫరా చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఇందుకోసం పదిహేనవ ఆర్థిక సంఘం నుంచి పది లక్షల నిధులు కేటాయించినట్లు చెప్పారు. ఇందుకోసం పదిహేనవ ఆర్థిక సంఘం నుంచి పది లక్షల నిధులు కేటాయించినట్లు చెప్పారు. ముసునూరులో నిర్మించిన నీటి ట్యాంకుకు అమృత్ పథకం పైప్లైన్ లింకు చేసేలా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. కమిషనర్ వెంట ఇంజనీరింగ్ అధికారులు, మాజీ కౌన్సిలర్ ఉప్పు వెంకటస్వామి తదితరులు ఉన్నారు.
నీటి సమస్య ఎక్కువగా ఉందని మన గౌరవ శాసనసభ్యుల గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇంజనీరింగ్ సిబ్బందితో రెండు వార్డులు పరిశీలించడం జరిగింది. ఇక్కడ మనకి పురాతన కాలం నుంచి ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది. బట్ మనం national highway trunk road national highway విస్తరణ పనుల్లో డ్రైన్ కట్టడం వల్ల దానికి వచ్చే పైప్ లైన్ ఒకటి డ్యామేజ్ అయింది. ఆ పైప్ లైన్ మనం వేసుకోగలిగితే ఈ పాత ట్యాంక్ను పునరుద్ధరించి పద్నాలుగు పదిహేను వార్డులో చాలా ప్రాంతాలకు మనము నీటి సరఫరా కల్పించవచ్చు. దీనికి సంబంధించి ఆల్రెడీ పదిహేను ఫైనాన్స్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ నుంచి ఒక టెన్ ల్యాక్స్ ఆల్రెడీ అమౌంట్ కూడా శాంక్షన్ అయ్యింది, టెండర్ కూడా అయ్యింది. సో త్వరితగతిన ఆ పైప్ లైన్ వర్క్ కంప్లీట్ చేసి ఈ ట్యాంక్కి వాటర్ ఎక్కించి ఈ పద్నాలుగు పదిహేను వార్డులో ఉన్న వాటర్ సమస్య తీర్చగలమని తెలియజేస్తున్నాం. అలానే ముస్నూరుకి సంబంధించి మనకి కొత్తగా ట్యాంక్ కూడా ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా నిర్మించడం జరిగింది. దానికి మనకి ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపం దగ్గర ఒక ఇంటర్ కనెక్షన్ జాయింట్ అనేది అమృత్ పథకం పనిలో అది పెండింగ్ ఉంది. ఈ పబ్లిక్ హెల్త్ డిఈ వాళ్ళతో మాట్లాడి ఆ అమృత్ పథకం పనుల్లో భాగంగా ఆ ఇంటర్ కనెక్షన్ కూడా ఇప్పిస్తే ముసునూరు ప్రాంతంలో కొత్త ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా మనం ఛార్జ్ చేసుకొని ఈ ప్రాంతం మొత్తానికి కూడా ఎలాంటి వాటర్ సమస్య లేకుండా చేయగలుగుతామని తెలియజేస్తున్నాం. Thank you.
D B S Institute of Technology, a symbol for excellent education. Hundred percent placement సాధిస్తున్న విద్యా సంస్థ డిబిఎస్.
ఇంజనీరింగ్ మరియు పాలిటెక్నిక్ కోర్సులు.
D B S Institute of Technology, D S Naidu Nagar, Kavali.
Hi Nellore, please subscribe to N three T V.